హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. Welcome back to our channel SREEHARI 4495 VLOGS. ఈ వీడియోలో methi thepla ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. చాలా హెల్తీ రెసిపీ, చాలా చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఇక్కడ నేను పెరుగు వేయకుండా తయారు చేస్తున్నాను. ఇలా పెరుగు వేయకుండా చేస్తే 1 వీక్ వరకు నిల్వ ఉంటాయి అన్నమాట ఈ మేతి తేప్లాస్. మనం ఎక్కడికన్నా వెళ్ళాలన్నా కూడా తీసుకువెళ్ళచ్చు. ఇవి చల్లారిన తర్వాత కూడా ఇంతే సాఫ్ట్గా ఉంటాయి. ఇందులోకి వెల్లుల్లి పచ్చడి బాగుంటుంది. ఈ methi thepla ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఇందులోకి ఒక కప్పు గోధుమ పిండిని జల్లించి తీసుకోవాలి. ఇప్పుడు ఈ గోధుమ పిండిలోనే 1 టీ స్పూన్ ఉప్పు వేయాలి. ఇక్కడ రుచికి సరిపడా వేసుకోండి ఉప్పు. నేనైతే 1 టీ స్పూన్ అయితే వేసాను. తర్వాత 1 teaspoon Kashmiri red chilli powder, half teaspoon పసుపు, 1 టేబుల్ స్పూన్ నువ్వులు, తర్వాత వాము హాఫ్ టీ స్పూన్ తీసుకోవాలి. ఈ వామును ఇలా చేత్తో నలిపి వేయాలి, చాలా బాగుంటుంది ఫ్లేవరు. తర్వాత ఇందులోనే 1 టేబుల్ స్పూన్ శనగపిండిని కూడా యాడ్ చేయాలి. తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర, 1 ఇంచు అల్లము, 2 పచ్చిమిర్చి కారం బట్టి తీసుకోవాలన్నమాట. ఈ మూడింటిని మిక్సీ జార్లో వేసి కచ్చా పచ్చగా అయినా సరే మెత్తగా అయినా సరే గ్రైండ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ కచ్చా పచ్చగా గ్రైండ్ చేసి తీసుకుంటున్నాను. ఇందులో 1/4 కప్పు కొత్తిమీర, ఫ్రెష్ కొత్తిమీర తరిగి వేసుకోవాలి. తర్వాత 1 కప్పు మెంతి ఆకు, ఫ్రెష్గా ఉండాలి ఆకు కూడా. మెంతి ఆకుల్ని మాత్రమే గిల్లి వేసుకోవాలి, కాడలు అస్సలు వేయకూడదు. ఓన్లీ ఆకులు మాత్రమే తీసుకోవాలి. ఈ ఆకుల్ని శుభ్రంగా కడిగి నీళ్ళు లేకుండా తీసుకోవాలన్నమాట. ఈ ఆకుల్ని సన్న సన్నగా తరిగి వేసుకోవాలి. కాడలు వేస్తే చేదు వచ్చేస్తుంది, అస్సలు కాడలు ఉండకూడదు. ఓన్లీ మెంతి ఆకు మాత్రమే తీసుకోవాలి. మనము గోధుమ పిండి ఎంతైతే తీసుకుంటామో ఇక్కడ మెంతి ఆకు కూడా అంతే తీసుకోవాలి, సేమ్ క్వాంటిటీ ఉండాలి. ఇందులో వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలిసిపోయేలాగా ఫస్ట్ పొడిపిండిని కలుపుకోవాలి, వాటర్ యాడ్ చేయకుండా. ఇలా కలుపుకున్న తర్వాత వాటర్ అన్నీ ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెంగా యాడ్ చేస్తూ పిండిని కలుపుకోవాలి. పిండిని కలిపేదాన్ని బట్టి కూడా ఈ మేతి తేప్లాస్ మెత్తగా వస్తాయి. ఈ మేతి తేప్లాస్ అనే కాదు, చపాతీ, ఫుల్కా, పూరి ఏదైనా సరే ఇలాంటి వాటికి పిండి ఎంత బాగా కలిపితే అంత సాఫ్ట్గా వస్తాయన్నమాట. ఇలాగా కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేస్తూ ఈ పిండి మొత్తాన్ని చపాతీ పిండి మనం ఎలాగైతే కలుపుకుంటామో సేమ్ అలాగే కలుపుకోవాలి. ఇలాగ కలుపుకున్న తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి పిండిని. ఇలా అరచేతితో గట్టిగా రుద్దినట్లుగా కలపాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత ఇలా ముద్దలాగా చేసుకొని దీనిపైన ఒక ప్లేట్ పెట్టేసి ఇప్పుడు 15 నుంచి 20 నిమిషాల వరకు పిండిని అలా పక్కన పెట్టేసుకోవాలి. 20 నిమిషాల తర్వాత చూడండి, ఇలా పిండిని మళ్ళీ ఒకసారి మెత్తగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకొని చిన్న చిన్న ముద్దలు అయితే తయారు చేసుకోవాలి. అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇలా ముద్దలు చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక పిండి ముద్దను తీసుకొని ఈ పిండి ముద్దని పొడి పిండిలో ముంచేసేసి ఇలాగా చపాతీ రుద్దినట్లు రుద్దుకోవాలి. కాకపోతే చపాతీ కంటే చాలా పల్చగా రుద్దాలన్నమాట ఈ మేతి తేప్లాస్ని. అటు ఇటు తిప్పుతూ రుద్దితే కనుక ఒకవైపు పల్చగా ఒకవైపు మందంగా లేకుండా అంతా కూడా ఈవెన్గా పల్చగా అనేది వచ్చేస్తుంది ఈ methi thepla. ఇలా రుద్దితే కనుక చూడండి, ఇలా పల్చగా అయితే రుద్దుకోవాలి. ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి చపాతీ పెనం పెట్టేసి ఇప్పుడు methi thepla వేసి అటు ఇటు ఒకసారి కాల్చిన తర్వాత నూనె వేసి అటువైపు ఇటువైపు కాల్చాలన్నమాట. తిప్పుకుంటూ కాల్చాలి. హై ఫ్లేమ్లోనే పెట్టి కాల్చాలన్నమాట. సిమ్లో పెడితే గట్టిగా అవుతాయి కాబట్టి అన్నీ కూడా హై ఫ్లేమ్లో పెట్టి కాల్చాలి. ఈ మేతి తేప్లాస్లోకి కాంబినేషన్ వెల్లుల్లి పచ్చడి, రైతా రెండు కూడా చాలా బాగుంటాయి. రెండు డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్ అయితే ఉంటాయి అన్నమాట. ఇప్పుడైతే నేను మీకు వెల్లుల్లి పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. వెల్లుల్లి పచ్చడి తయారు చేసుకోవడానికి ముందు రోజు నైటే మంచినీటిలో ఈ ఎండుమిరపకాయలని నానబెట్టుకోవాలి. ఎండుమిరపకాయలకి డబల్ క్వాంటిటీ వెల్లుల్లి తీసుకోవాలి. వెల్లుల్లి పొట్టు వలిచి తీసుకోవాలన్నమాట. ఇందులోకి 1 టేబుల్ స్పూను జీలకర్ర తీసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో ఈ ఎండుమిరపకాయలను, నానబెట్టుకున్న ఎండుమిరపకాయలను, వెల్లుల్లి, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి కొద్దిగా రుచికి సరిపడా ఉప్పు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కావాలంటే ఈ ఎండుమిరపకాయలు నానబెట్టిన నీళ్ళను వేసి గ్రైండ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. ఇలాగే ఉంటాయి చల్లారిన తర్వాత కూడా 1 వీక్ దాకా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.